శక్తివంతంగా, కళావంతంగా, ఆనందంగా వెలుగుతూ ఉంటుందట. చేస్తే వాళ్ళు కొట్టిస్తారు, మీరు ఇక్కడ కొడితే అంత తడి, ఇప్పటికే ఆ తడి. అదేవిధంగా మన పూజా ద్రవ్యాలన్నీ కూడా
నవపదే భువోభుజే సహస్రాక్షరా పరమే వ్యోమన్నో
ఒక్కసారి అక్షతలు వేయండి గౌరవ మీద. ప్రథమ భాగే భరతవర్షే హస్తం ప్రక్షాళ్య ఎడమ చేతితో ఆ కుడి చేతిని ఒక చుక్క నీళ్ళు చల్లి శుద్ధి చేసుకోండి. ఎందుకంటే ఆ ఎడమ చేతి మీద కుడి చేతి బోర్లించి అందరూ ఒకసారి అనండి, మమ ఉపాత్త శ్రీ లోకమాత పోచమ్మ దేవి ప్రీత్యర్థం శివశంకర్ కూడా అమ్మవారికి విన్నవించుకోవచ్చు. నీ మనసులో ఉన్నటువంటి ధర్మబద్ధమైన కోరికలు, ధర్మబద్ధమైన కోరికల్లో ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యం ఈ మూడు కోరుకుంటే ఆయన వస్తాయి. లేదా చక్కగా పెళ్లి కూతురుంది, కన్యాదాన భాగ్యం ఇవ్వని, అదేవిధంగా కాపురం చేస్తున్న కొడుకు చక్కగా కడుపు పండాలని, అలాగే ముని మనమడో మనమడో రావాలని, మనమరాలు వచ్చిన పర్వాలేదు, మనమడే కావాలని కోరుకుంటుంది. అలాగే కృష్ణా గోదావరి మధ్యప్రదేశ శాతవాహన సామ్రాజ్యాంతర్గత జగదాలయ పట్టణే శ్రీ లోకమాత పోచమ్మదేవి దివ్య శ్రావణమాసే ఆధ్యాత్మ్యాం
Telangana రాష్ట్రే వర్ష ఋతౌ అసితపక్షే చతుర్దశమ్యాం శుభతిథౌ
వాసరస్తు వాసరః భానువాసరే
శుభవాసరే విశేషితాయాం శుభదినౌ
సమస్త లోక కళ్యాణ సమేత అశేష భక్తకోటీనాం అందరి ప్రణమ అస్మాకం సహ కుటుంబానాం గోత్రోద్భవస్య మీ గోత్రం తెలిసిన వాళ్ళందరూ గోత్ర వంశోద్భవస్య మీ ఇంటి పేరు అనుకోండమ్మా. ఇక్కడ అందరూ ఆడవాళ్ళు పెళ్ళైన వాళ్ళే ఉన్నారు కాబట్టి మీ ఆయన ఒకసారి పేరును బయట కనపడి తప్ప మనసులో అనుకోవచ్చు, తప్పేం లేదు. యజమాన్యస్య నామధేయస్య, ఇప్పుడు మీ పేరు అనుకోండి, ధర్మపత్ని సమేతస్య. ఇప్పుడు మీ పిల్లలందరినీ ఒకసారి మనసులో స్మరించుకోండి. వాళ్ళ పేరు ఓడలిస్టుగా చదువుకోవాల్సిన లేదు మనసులో. విజయ అభయ ఆయు ఆరోగ్య ఐష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ప్రధ పరంపర ప్రాప్త్యర్థం జీవన సిద్ధ్యర్థం లోకమాత పోచమ్మ దేవి అనుగ్రహ కుంకుమార్చనం అహం కరిష్యే. ఆ అక్షతలన్నీ కూడా కుడి చేతిలోకి తీసుకొని ఆ కలశంలో వేసేయండి. వదలకంటే తర్పణం వదలాలంటే కింద ప్లేట్ ఉండాలి కాబట్టి ఆ గ్లాసులో వేసేసి ఓంకారం రాయండి.
దేవ సావిత్రి శాంతి పుష్టికరే ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి
కావేరీ
గౌతమే విఖ్యాత పంచగంగా ప్రకీర్తిరా.
భాగీరథే భీవరతే ఓం తత్వాయామి బ్రహ్మణా వందమానస్పదాశాస్తే జమానోభిర్భే
అహేడపాలే పూర్ణైః బోధజ్యోతిర్మానాయ ప్రమోషే
విషయరుద్రాదేవవాక్య
అష్టవిధోపచారే సంపూజ్య
సప్త నదులు లవణ ఇక్షు సురా సర్పి దధి క్షీర శుద్ధోదాఖ్య సప్త సాగరాలు అంటే 7 సముద్రాలు వీళ్ళకి వస్తుంది. అదేవిధంగా ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి యమునే చైవ గోదావరి సరస్వతి అనే మంత్రాన్ని లేదా కనీసం గంగా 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 అని 3 సార్లు అనుకోనైనా స్నానం చేస్తే అది పవిత్ర స్నానం కింద అవుతుంది. లేకపోతే ప్లాస్టిక్ బకెట్ స్నానం మైలపోతుంది తప్ప పవిత్రత రాదు. ఇక వచ్చేది ఎట్లాగో భాచే కార్తీక మాసం అప్పుడు ఉంటాయి మనకు స్నానాలు, దానాలు, దీపాలు, ఈ 3. అపచక్క మీద అక్షతలు వేసి గణపతిగా భావన చేస్తూ నమస్కారం చేస్తూ ఉండండి.
స్వస్తి అమృతమాపః స్థిరో భవ సుముఖో భవ స్థిరారాసనం కురు ప్రసీద ప్రసీద గణనాయక.
అందరూ చేతులు జోడించుకోండి ఒక్కసారి అనండి. స్వామిన్ సర్వ గణన పూజ అవసారకం తావత్వం ప్రీతిభావేన యుద్ధేస్మిన్ సన్నిధిం కురు. ఎక్కడో కైలాసంలో మహాగణపతి భాగవత చంద్ర రావడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం అడ్డుగా ముందుగా 3 సార్లు పుష్పంతో నీరు చల్లి ఆకులు వస్త్రం ఉంటే వస్త్రం లేదా అక్షతలు, కాస్త గంధము పసుపు కుంకుమ అక్షతలు వేస్తూ ఉండండి. ఆ గణపతి యొక్క పరమ పవిత్రమైన మూలం ధ్యానం సమర్పయామి.
ఆవాహయామి ఆసనం సమర్పయామి.
పాదయోపాద్యం గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే.
నమస్తే అస్తు లంబోదరాయ శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
స్నానం సమర్పయామి. స్నానానంతరం వస్త్రోత్తరీయం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం ప్రత్తాంత
ఆయుష్యమగ్రం వరమంచ దుభ్రం యఘ్నోపవీతం
గంధద్వారాం దర్శావిద్య పుష్టాం
ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపయే శ్రియం.
చంద్రగంధాం ధారయామి. ఆయర్వే పరాయణే దూర్వాసంగపుష్పే
సదాశ్చ పుండరీకాన్ సముద్రస్య గృహాయ మే.
అలంకరణార్థమాభరణార్థం పూజయామి. ఒక 16 పువ్వులు లేదా ఒక పుష్పం పెట్టి 16 సార్లు అక్షతలు వేస్తూ ఉండండి. ఓం సంభోదరాయ నమః, ఓం వికరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః.
ఓం వికటాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. సురమీనమాలికాభిః త్వాం పూజయామి ప్రసీద.
పూజయామి. నమస్కారం పెట్టేయండి. చక్కగా మనస్తోనే ధూపం ఆ తర్వాత మంగళ సత్యం దత్తేన పంచామి దేవ అమృతమస్తు అమృతోపస్తరసే నైవేద్యం సమర్పయామి. తాంబూలం సమర్పయామి.
దక్షిణహస్తే ఝాడువం సమర్పయామి.
సువర్ణదక్షిణాం సమర్పయామి. రెండాయ వక్రతుండాయ ధీమహి.
తన్నో నంతే ప్రచోదయాత్.
శ్రీ మహాగణాధిపతి పాదారవిందేవ వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేయండి. గుంజిని తీస్తారో అంత సంతోషపడతారట. మేనమామ శ్రీకాంతో మాతులో ఆ విష్ణువే స్టార్ట్ చేసిండట. ఆయన ముందుకు వచ్చి చక్కగా మొట్టీలు వేసుకొని ఆనందపడతారట. మనం మొట్టీలు వేసుకొని గుంజలు తీయనక్కర్లేదు, కానీ మనసారా నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతే నమః ప్రాప్త నమస్కారాన్ని సమర్పయామి. ఇప్పుడు గణపతి దగ్గర ఉన్న అక్షంతలు లేదా పుష్పం ఉంటే కళ్ళకద్దుకొని సిగ్గులో పెట్టుకోండి. అక్షంతలు ఉంటే వేసుకుని శిరస్సు మీద వేసుకోండి. యో వేదాదోక్తోం యో యజమానస్య శిరసా గృహ్ణామి. బోల్ విఘ్నేశ్వర భగవానికి, వక్రతుండ భగవానికి, పార్వతీ ప్రియనందన భగవానికి.
భగవాన్ జై జై.
అన్ని పూజల్లో మొదటి పూజ పోకలో ఆ గణపతి వచ్చినట్టు. కానీ కృతాయుగంలో ఏ దేవుని పిలిస్తే ఆ దేవుడు వచ్చేవాడు. ఆ దేవుడికి ఆ పూజలు ఇస్తే తీసుకొని గచ్చ గచ్చ సురశ్రేష్ఠ అంటే వెళ్ళిపోయేవాడు. కానీ దక్షుడు చేసిన యాగంలో శివరహితమైన యాగం చేశాడు కాబట్టి శివ పరివారమైన గణపతిని గౌరమ్మను పిలవకుండానే యాగం చేయాలి. విధంగా అక్కడ హరిద్రా గణపతి పసుపుతో చేసిన గణపతిని పసుపుతో ఆనవాయితీగా పోక చెక్కలో లేదా హరిద్రా గణపతిని పసుపు ముద్దలో గణపతి పూజ చేస్తూ ఉన్నా. అలాగే మీరందరూ కూడా సంపూర్ణంగా సుసంపన్నంగా గణపతి పూజ చేశారు. ఆ గణపతి దగ్గర మీకు ఇచ్చినటువంటి కంకణాన్ని పెట్టండి. ఆ కంకణాన్ని పెట్టి ఒక్కసారి అక్షతలు పెట్టుకోండి. గౌరమ్మను చేసుకున్న వాళ్ళు సరే, చేసుకోని వాళ్ళు కంకణం కట్టుకున్నాక చేసుకుంటులేండి. ఇప్పుడు రెండు అక్షతలు ఆ కంకణం మీద వేయండి.
వరుణీహ పూర్జురితం సమానాయ ప్రమోజే
ఓం నమో అస్తు సర్పేభ్యో ఏకేచ పృథ్వీమనో
ఏ అంతరిక్షే దివిదేభ్యః సర్పేభ్యో నమః.
వరుణవాస్కీభ్యాం నమః. సకలారాధనై సుపూజిత దేవతలు ఇద్దరిని ఆహ్వానం చేస్తారు. ఒకటి వరుణుడు అంటే చల్లగా ఉండేటటువంటి దేవుడు, ఆ తర్వాత రెండోది సర్పేశ్వరుడు అంటే నాగదేవతలు. ఈ కంకణం కట్టుకున్న తర్వాత మనం ఎప్పుడూ చల్లగానే ఉంటాం. కానీ మనం వచ్చిన పని కంకణం కట్టుకునేదాకా మర్చిపోతే కాలసర్పమై మన జ్ఞాపకం చేస్తుందట. కాబట్టి దీక్షా కంకణం కట్టుకున్న రక్షాబంధనంలో మాత్రం ఏనబద్ధో వలయరాజా దానవేంద్ర మహాబల అనే మంత్రంతో అక్కడ రక్ష కట్టాలి. అదేవిధంగా కన్యాదానం చేసే తన బిడ్డ యొక్క పెళ్లి చేస్తున్నామంటే కన్యాదాతలకు కూర్చున్న వారికి కూడా బలిచక్రవర్తి తాను చస్తానని కూడా విష్ణువుకు వరమిచ్చాడు. అక్కడ మాత్రమే ఈ రెండు మంత్రాలు చదువుతారు. ఇప్పుడు మీకు ఆ వరుణవాసికి మంత్రం చదివాము. పక్కనున్న ఆమె పెద్ద ఆమె అయితే చక్కగా నమస్కారం పెట్టి నా కంకణం కట్టమని అందరిలో ఉంది కానీ అడగడానికి మొహమాట.
భగవంతుని దగ్గర మీరు ఒక్కరు కూర్చున్నా కానీ దంపతులుగా కూర్చున్నట్టే, మీ భర్త మీ పక్కన ఉన్నట్టే భావన చేయాలి. అందుకే మగవారందరూ కుడి చేతుకు, ఆడవారందరూ ఎడమ చేతుకు. ఒక హరితాల గౌరీ వ్రతం నాడు, ఆ తర్వాత వట సావిత్రి వ్రతం నాడు కుడి చేతుకు ముట్టించి ఎడమ చేతుకు కట్టుకుంటారు. కానీ ఎడమ చేతి కట్టుకోవడం శ్రేష్టమైనగా భావన చేసుకొని అందరూ ఆ కంకణాన్ని మీ పక్క వారితో కట్టించుకొని మీరు ఆ పక్క వారి కంకణం కట్టుకోండి అందరూ కూడా.
సవనేజుప్రవాచ్యాం యా చకర్థమఘవన్నింద్రదున్వదే పారావకం యత్పురసం వ్రతం వత్సవాయశ్చరభాజిష్ణోరసి బంధవే. ఓం బృహశ్చామశ్చ రుద్రవిష్ణ్యం తిష్టభౌరస్సుమదం చరసేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష.
సగరేణ రక్ష రక్షాబంధన మహోక్షమేవచ. ఇది కట్టుకున్న వారికి అందరికీ కూడా రిపునాశనం, శత్రువులు లేకుండా చూస్తుంది ఆ తల్లి. అటువంటి తల్లి యొక్క రక్షాకంకణం అందరూ కట్టుకున్నారు కదా. గౌరవ చెయ్యని వాళ్ళు గౌరవ చేసుకోండి అమ్మా. ఈ గౌరవం చేసుకున్న తర్వాత ఆ చేతులు అదే కలశంలో కడుగుతారు కొందరు, లేదా పోస్తే పక్క వాళ్ళు కూడా పూసే అవకాశం ఉంటుంది నా సుట్టోడైతే. అలా కాకుండా ఆ పూసుకున్న దాన్ని కాస్త తీసుకొని, మా ఊర్లో అయితే పసుపు పప్పులో వేసేంత చెప్పలే పెట్టుకుంటారు. ఇక్కడ ఎవరికి ఎల్లమ్మైనా పోచమ్మైనా పసుపుతోనే ఆరాధన. ఆ పసుపు పరమ పవిత్రమైంది, బంగారంతో వారికి తెలిసినంత అయ్యగారు కూడా తెలుసు. ఎందుకంటే Jagtial పుట్టుడే ఒక అదృష్టం. ఎంతటి వారైనా ఇవాళ ఎంతో స్థాయిలో ఉన్నటువంటి మహానుభావులైన సుందర చైతన్య, మాతా చైతన్య, చిన్నజీయర్ గారు, ఇలా శృంగేరి హంపి పీఠాధిపతులందరూ కూడా Jagtial వచ్చేంత వరకు కొద్ది మందికి తెలుసు. Jagtial వస్తే జగమంతా తెలిసిపోతాడు. అంతటి పవిత్రత జగదాలయంలో పుట్టిన వాళ్లకు, పెట్టిన వారు కూడా, కోడలుగా వచ్చిన వాళ్ళకు కూడా అదృష్టం ఉంది. మాకు ఉంది, మా పక్కనే 10 కిలోమీటర్ దూరమే, కానీ Jagtial లో ఎందుకు పుట్టలేము అన్నది. ఏమైనా కాలక్షేపంగా ఆషాఢమాసంలో 4 శివపురాణమో దేవి భాగవతమో చెప్దామంటే వినే వాళ్ళు ఉంటారు. ఎవరు మైకు పెట్టేటైనే, గుళ్ళో కాపలు ఉండేటైనే చెప్పేటోళ్ళు నేను ముగ్గురమే ఉంటాం, ఇవి ఎవరు రా. ఇక్కడ భక్తికి అదేవిధంగా చక్కని రోజు మా పురాణపేట వాళ్ళ అదేంటి స్టేటస్ అంటారు కదా, చూస్తూ ఉన్నా. వాళ్ళు కిట్టి పార్టీలో అషాఢంలో దేవతలను ఆవాహన చేస్తున్నారు ఆనందంగా. అంటే వినోదంలో కూడా భగవంతుణ్ణి. సత్యనారాయణ స్వామి వ్రతకథ అందరూ వింటారు. చివరి కథలో వస్తారు చూడు, గొల్ల వాళ్ళందరూ అడవిలో చేరి పుట్టమట్టితో స్వామి చేశారు, పూలన్నీ అలంకారం చేశారు, అంటే చెమ్మ చక్కెర ఇవన్నీ. అటువంటి ఆటల్లో కూడా భగవంతుని చూస్తున్నారు చూడండి. ఆ సత్యదేవ వ్రతకథ ఆట ఆడుతున్నారు ఆ పిల్లలందరూ. కానీ ఆ రాజుకు రాజహంకారం వచ్చి ఏం చేశాడు? ఆ మట్టిలో దేవుడు ఉన్నాడా అన్నది ఒక అహంకారం వచ్చింది. ఆ పిల్లలు తెచ్చుకున్న సద్దన్నమే కదా నైవేద్యం పెట్టి అందులో ప్రసాదం ఎక్కడ అనుకున్నాడు.
దీనికి కారణం ఏమైపోయింది? రాజ అహంకారం. అందుకే సత్యదేవుడు ఏం చేశాడు? రాజ్యాన్ని దూరం చేశాడు. అన్నిట్లో ఇందు లేడు. ఎంతో తపస్సు చేసి బ్రహ్మను మెప్పిస్తే కొద్దిగా జాగిచ్చిండట. అదేవిధంగా లక్ష్మీదేవి కూడా మహా తపస్సు చేసి విష్ణువుతో ఫైటింగ్ చేస్తే ఆయన నాలుక మీద ఇంత జాగిచ్చింది కానీ నేను బాగా పెద్దగిస్తా అని హృదయంలో ఇంత జాగిచ్చాడట. ఈ మాట తెలుసుకున్న జగన్మాత ఆ శివుని దగ్గర ఆది పరాశక్తంగా చాలా అన్నట్టు కోపంతో ఉగ్రదానం చేస్తే, ఏమమ్మా నీకేం కావాలంటే బ్రహ్మదేవుడు నాలుక మీద జాగిచ్చాడు ఆమెకు, విష్ణుదేవుడు హృదయంలో ఇచ్చాడు, మరి నాకు నీ శరీరంలో స్థానం కావాలంటే వాళ్ళు కొద్దిగా తీసుకుపోవాలమ్మా, కొద్ది కొద్దిగా ఇచ్చారు, నేను భోలాశంకరుణ్ణి సగమిస్తానని అర్ధ శరీరాన్ని ఇచ్చిండు. 50% రిజర్వేషన్ ఆనాడే ఇచ్చిండు శివుడు. అలా ముగ్గురమ్మ వాళ్ళ అనుగ్రహం మీకు కలగాలని ఆ ముగ్గురమ్మ రూపాల్లో పసుపుతో గౌరవం చేసుకుని ఆ తమలపాకులో పెట్టుకొని ఒక్కసారి ముగ్గురమ్మ వారిని ప్రార్థన చేయండి. అనండి అందరూ కూడా. ఓం నమస్తుభ్యం శంకర పుత్రలాభంచ సౌభాగ్యలాభంచ దేహి మే మహాగౌరి నమోస్తుతే. అలా అమ్మవారిని నమస్కారం చేయడం వల్ల కళ్యాణ భాగ్యము, ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతానము, అదేవిధంగా సౌభాగ్యం ఇస్తుంది. మళ్ళీ ఒక్కసారేనండి. నారాయణి మహా వివాహ భాగ్యం ఆరోగ్యం పుత్రలాభంచ ఐశ్వర్యలాభంచ దేహి మే. ఐశ్వర్యం అనగానే అందరికీ మక్కువ దేని మీద బంగారం మీద, కానీ అది శాశ్వతమైన ఐశ్వర్యం కాదు. ఆడవారికి ఏంటి సౌభాగ్యం అంటే చక్కగా పసుపు, కుంకుమ, మాంగళ్యము, పూలు, పాలాని, మెట్టలు చూసుకోవడం వల్ల, నీ ముఖాన్ని నువ్వు చూసుకోవడం వల్ల లక్ష్మిని చూసిన భావన కలుగుతుంది. కరమూలే స్థితా గౌరి ప్రభాతే కరదర్శనం. అలా మీ అరచేతిని చూసుకొని నమస్కారం చేసుకుంటే ముగ్గురు అమ్మవారి నమస్కారం అయిపోతుంది. ఆ తర్వాత చేసి చక్కగా ఊడ్చి అక్కడ పసుపు కుంకుమ పెడితే గుమ్మలక్ష్మి ఆరాధన అవుతుంది. గంగాదేవి స్మరిస్తే గంగా స్నానం అవుతుంది. ఆ తర్వాత ముగ్గురు అయ్యగారు, చరణయ్య గారు ఉదాకరం అని ఒక్కసారి సూర్యుడు నమస్కారం చేస్తే ముగ్గురు అయ్యగారు అయిపోతుంది. ఒక్కసారి అన్నం వండేటప్పుడు యజ్ఞం చేయండి, అన్నింటి కొద్దిగా పొయ్యిలో వేయండి, పొయ్యి తెల్లని పని చేయండి. అట్లా కాకుండా కనీసం గిన్నెలో వేసి చక్కెర పోసి అమ్మవారి ముంగట్లో అయ్యగారు ముంగట్లో నైవేద్యం పెడితే అన్నము ప్రసాదాలు బాగుంటాయి. అన్నపూర్ణ నమస్కారం కూడా అయిపోయింది. ఒక్కసారి సంధ్యాదీపారాధన ఖచ్చితంగా చేయాలి అని సూచిస్తూ ఇప్పుడు ముగ్గురమ్మ వారిలో ఎక్కడ దాకా వచ్చినాం? లక్ష్మి అబ్బాను ఒక్కదానే వింటున్నాం బిడ్డ, వీళ్ళందరి జీవితం ఎక్కడో ఉన్నది, మోకాళ్ళ మీదనో లేకుంటే మోకాళ్ళ మీదనో. పుత్రలాభంచ జ్ఞానలాభంచ దేహిమే. అన్నీ ఉన్నా కానీ సమయానికి గుర్తుకు వచ్చే తత్వం ఇచ్చేది ఆ సరస్వతీదేవి, వాగ్దేవి. అన్నీ నాకు తెలుసమ్మా, కానీ కరెక్ట్ అదే దగ్గర అది జాడ్యత్వం, నిశ్శేష జాడ్యాపహ. నా లోపల శ్రీఫలము, నారికేలము, కొబ్బరికాయ అది ఇవ్వాలని
అత్ర సఖాయ సఖ్యాన్ జానతే భద్రేషాం లక్ష్మణహితాదివాసే
మళ్ళీ ఒకసారి వేయండి. శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి శ్రీ వాగ్దేవ్యై నమః.
ధీనామ విత్రియవతో.
మళ్ళీ ఒకసారి అక్షతలేసి నమస్కారం చేసి అమ్మవారిని పువ్వుతోనో పత్రితోనో ఆ గౌరవ సర్వ జగన్నాయక యావ పూజ అవసారకం తావత్వం ప్రీతితో 3 సార్లు నీళ్ళు తల్లి వస్త్రము పసుపు కుంకుమ గంధాక్షతలు వేస్తూ ఉండండి. శాస్త్రి ధ్యానం చెప్పండి.
ఓం కుంకుమరాగశూలే పుండ్రేక్షుమాశాం కుశపుష్పభార హస్తే నమస్తే జగదీకమాత.
మాతామరకస్య
భగవద్బంధువులందరికీ పేరు పేరున ఉత్సవాలకు ఇచ్చేసిన తల్లులందరికీ సుహాసినులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతాభినందనలు. ఆ తల్లి దర్శనం చేయించుకొని సుఖప్రదమైన, సంతోషకరమైన, ఆరోగ్యకరమైనటువంటి ఆ దంపతులకు ఆశీస్సులు ఇవ్వని వేడుకునే ఒక అద్భుతమైనటువంటి తల్లి వెలిసిన ఈ యొక్క లోకమాతకు మనమేం సమర్పిస్తున్నాం. ఒక 10-12 సంవత్సరాల క్రితం వరకు ఇక్కడ కుంకుమ పూజలు లేవు. లలితా సహస్రనామావళితో పాటుగా శివశ్రీ అంగడిమఠం భువనేశ్వరయ్య గారు వారి తండ్రి గారు వారి యొక్క సూచనను తీసుకోవడం జరిగింది. శ్రీమాన్ నంబిగిరి గోపాలాచార్య కౌశిక్ గారికి తల్లికి అతి ఇష్టమైనది ఏం అవసరం లేదు, కాస్త పసుపు కుంకుమ కాసిన్ని పుట్నాలు బెల్లం పెడితే చాలట, మహా సంతోషపడుతుంది. పరమశివునికేమో కాసిన్ని చెంబడ నీళ్ళు పోసి హరహర మహాదేవ అంటే ఆయన సంతోషపడ్డట్టుగా ఎవరు పోడరు 33 కోట్ల దేవతల్లో. మరి అటువంటి తల్లి ఇక్కడ పరివేష్టితురాయలై ఉంటే ఆ తల్లికి ఇష్టమైన పసుపు కుంకాలతో సుహాసినులు చేత కుంకుమార్చన జరిపిస్తూ శ్రీ లలితా సహస్రనామంలో 1000 నామాల్ని చదివించుకుంటూ లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమార్చన చేపించేందుకు ప్రతి సంవత్సరం ఇచ్చేసే శివశ్రీ అంగడిమఠం భువనేశ్వరయ్య గారికి, అలాగే శివశ్రీ చరణ్ కుమార్ గారికి, విక్రమ్ గారికి అనేక అనేక శుభాభినందనలు తెలియజేస్తూ.
అమ్మవారిని ఆవాహన చేసుకున్నాం. ఇప్పుడు ఆరాధన చేసుకుందాం. చక్కగా షోడశోప ఆరాధనలు. అర్ఘ్యం అన్నప్పుడు ఒక చుక్క నీళ్ళు చల్లండి. పాద్యం అన్నప్పుడు నమః. గంధాక్షరం చ పుష్పం చ వస్త్రాభరణలేపం.
నివేదనం చ తాంబూలం అర్చనం త్వష్టమం భవేత్.
ఓం గౌరేర్మిమాయ సలిలాని దక్షత్ ఏకపదే పదే చ చతుష్పదే సమత్రదాః.
అష్టాపదే నవపదే భవో అత్ర సఖాయ సత్యాన్ జానతే భద్రేషాం లక్ష్మణహితాదివాసే
శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి శ్రీమాత్రే నమః.
ధీనామ విత్రియవతో.
శ్రీ ప్రాణి చండికాంబికా
ఆర్యాదాక్షాయిని చైవ గిరిజా మేనకాత్మజ
శరణాగత దీనార్తి పరిత్రాణపరాయణే కూడా నమస్కారం చేసుకొని అమ్మల గన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ లో నమ్మిన వేల్పుడమ్మ మనమ్మన నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చు మహత్వ కవిత్వ పటిత్వ సంపదల్. ఆ ముగ్గురమ్మవారి స్వరూపమైన ఈ ఆ పోచమ్మ దేవిని చూస్తూ నమస్కారం చేసుకోండి. ఓం జాత వేదసే సర్వామ సోమ మరాది దోర్దహాది వేదః
సనః పరిశరతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమో లక్ష్మీ ప్రచోదయాత్
వామగ్నివర్ణే దుష్టా ఓం గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి ఓం మహాదేవ్యై చ విద్మహే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే.
తన్నో గౌరీ ప్రచోదయాత్.
అమ్మని నమస్కరించిన తర్వాత అయ్య కూడా లేకుండా పత్రిక రాసి మీకు మహిళా మండలి వాళ్ళు లేకుంటే ఈ కిట్టి పార్టీ వాళ్ళు మీ పేరు ఎప్పుడు చూసినా పాదసేవ చేసుకుంటూ అమ్మ ఉంటే ఓ సందేహం వచ్చిందట. ఏమయ్యా నన్ను నువ్వు ఊరికే కాలక అడవాల జ్యోతమ్మ గారు మీ అందరినీ ఆ పోచమ్మ దేవిని దర్శనం కాదు, ఇంతమంది అమ్మలను దర్శించడానికి వచ్చింది. వారికి కమిటీ తరఫున స్వాగతం ఇవ్వాలని కోరుకుంటూ మనమందరం ఇప్పుడు అమ్మవారికి నివేదన చేసినాం. తాంబూలంగా మీకు అందరికీ తమలపాకులు ఇచ్చారు కాబట్టి ఆ తాంబూలాన్ని ఒకసారి తాగండి. ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతీయత తాంబూలం సమర్పయామి. ఇప్పుడు వస్తున్నాయని అనుకున్న వాళ్ళందరికీ చక్కగా మీకు విశ్రాంతి ఇచ్చే టైం వచ్చింది, నిలబడే అవకాశం. కానీ అమ్మవారి కింద ఉంటది, మీరు నిలబడి మంగళహారతి పట్టుకుంటే అమ్మవారికి అవుతుందో లేదో కాబట్టి కూర్చొని మంగళహారతి పట్టుకోండి. చివరిగా నిలిపిస్తాం. పాట అంటేనే ఇక్కడ ఉన్నారు కదా మా వాళ్ళందరూ. అమ్మ హారతి పట్టుకుని తల్లి, లైన్కి ఒక్కటి ఉన్నా పర్వాలేదు. మళ్ళీ మళ్ళీ మంగళారతి మహాలక్ష్మి, ఇంట్లో పెద్దల చిన్నల బ్రోచే శ్రావణ వరలక్ష్మి, మళ్ళీ మళ్ళీ మంగళారతి మహాలక్ష్మి, ఇంట్లో పెద్దల చిన్నల బ్రోచే శ్రావణ వరలక్ష్మి, మళ్ళీ మళ్ళీ మంగళారతి మహాలక్ష్మి. పసుపు పారాని పూచి పట్టు చీర రైక వేసి, పసుపు పారాని పూచి పట్టు చీర రైక వేసి మంగళారతి మహాలక్ష్మి. వడ్డానం మొక్కర దుత్తలు కంటెలు కడియాలు నగలు, వడ్డానం మొక్కర దుత్తలు కంటెలు కడియాలు నగలు, ముత్యాల పేరులు వేసి రతనాల ఉంగరమేసి గులాబీ గాజులు పోసి పన్నీరంతలు పోసి శృంగార చిన్నల రోజే శ్రావణ వరలక్ష్మి మళ్ళీ మళ్ళీ మంగళారతి మహాలక్ష్మి. గారెలు బూరేలు లడ్డు పూర బెల్లమ్మో నైవేద్యమమ్మ మళ్ళీ మళ్ళీ మంగళారతి మహాలక్ష్మి మళ్ళీ మళ్ళీ మంగళారతి మహాలక్ష్మి. షోడశోపచార పూజ చేసి నీకు హారతులిత్తో, షోడశోపచార పూజ చేసి నీకు హారతులిత్తో, దంపతుల కలహాలకు రోగ బాధ భయములు బాపు, కన్యలు చదివిన పెళ్లి బడి పిల్లలు చదివిన విద్య కన్య.
10 గ్రాములు అల్లెంకి సాయిరాం, 161.3 50 గ్రాములు బట్టి ప్రవీణ్ గారు, 300 గ్రాములు కన్యం శ్రీనివాస్ ఆదిత్య బిజినెస్ స్టోర్, 100 గ్రాములు గంగిపల్లి గంగాధర్ గారు, 50 గ్రాములు ఆరుమల్ల గంగారాం గారు, 35 గ్రాములు కొమరవెల్లి బ్రహ్మయ్య గారు, 60 గ్రాములు ముద్దెనపల్లి రాజలింగం గారు, 50 గ్రాములు వెంకటాచారి గారు. అయితే ఇప్పుడే రాజ శ్రీనివాస్ గారు 10 గ్రాములు. దయచేసి మల్లికార్జున గారు, అదేవిధంగా పూస గంగాధర్ గారు 10 తులాలు, అలాగే వెనకాల పేర్లు అలాగే నగదుగా కూడా ఈ కార్యక్రమానికి ఇస్తున్నారు. 10,021 రూపాయలు ద్వారకా శ్రీనివాస్ గారు, 2016 రేణుకుంట సందీప్ గారు, 2,500 1 లక్ష రూపాయలు జంగిలి కరుణాకర్ గారు, 5,000 రూపాయలు నాగమల్ల రమేష్ గారు. అలాగే ఈనాటి కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్న వారి నుండి 5గురిని రాగా ఈనాటి పట్టణ ప్రథమ పౌరురాలు వచ్చి ఉన్నది కాబట్టి శ్రీమతి అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు వారి కనుక ఈ కార్యక్రమంలో కాస్త ఓపిక పడితే ఎట్లాగో వరుణుడు కాస్త కరుణించిండు కనుక మనం భోజనాలు
అందరూ ఒకసారి మంగళారతి అమ్మవారిని చూపెట్టడమా. ఓం హిరణ్య పాత్రమదాపూర్ణం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం జయేంద్రహారం సదా వసంతం హృదయారవిందం హస్తే కురంగం గిరిమధ్యరంగం శృంగారిరంగం శ్రీ శృంగారిరంగం మదనాంతరంగం శ్రీశైలలింగం శిరసా నమామి ఉమాకాంత ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర. చైర్పర్సన్ గారిని స్వాగతిస్తున్నాం.
పెట్టండి. పోచమ్మ తల్లి దగ్గర కుంకుమార్చనలు కూర్చున్నాం. ఒక
మాతాకి నవదుర్గా మాతాకి మహాలక్ష్మి మాతాకి సరస్వతి మాతాకి పోచమ్మ మాతాకి. కుంకుమార్చన కూర్చున్న తల్లులందరికీ మీరందరూ కూడా లక్ష్మీ స్వరూపమే అమ్మా. కాబట్టి ఆదిలక్ష్మి వచ్చి అనుగ్రహం పోచమ్మ అనుగ్రహాన్ని ఎవరికి అందుతుందో ఆదిలక్ష్మి రూపంలో చైర్పర్సన్ గారు.
ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతే ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. లోకమాతా పోచమ్మ అనుగ్రహ ప్రాప్తిరస్తో. నీ అటువంటి దానికి రావడం అమ్మవారికి కూడా ఆనందదాయకం. 60 దాటిన వాళ్లకు మాతాకి జై. దాస సావిత్రి గారు రెండో విజేతగా, చిట్ట చివరిగా ముంగడ కూర్చున్న వాళ్ళకే వస్తుందని అనుకోకూడదు. వచ్చేటికి ఇక్కడ తువాలు పరుచుకొని పోరు ముందే, ఎందుకంటే ముంగడ కూర్చున్నాయి ధనదాయి మహాధనే ధనం మే శతాం దేవి సర్వకామార్థ సిద్ధయే సకల సౌభాగ్య సిద్ధిరస్తో నిరంతరం ధర్మ సిద్ధ. అమ్మ తీసుకో తల్లి. అమ్మవారి యొక్క ప్రత్యక్ష ఛాయాచిత్రం, అదేవిధంగా శేషవస్త్రం ఆశీస్సులు భూలక్ష్మమ్మ గారు, కొమరవెల్లి భూలక్ష్మమ్మ. చక్కగా 60 దాటిన వారికి వచ్చినాయి. శతమానం భవతి శతాయు పురుషశ్రేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి. వచ్చేటికి మనం తీసుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళు కొట్టద్దా? ఇప్పుడు వీళ్ళకి వచ్చింది కాబట్టి వచ్చేటికి ఉండదని చెప్పిన సౌభాగ్యం. నలుగురు అయిందా? ఇంకొకరు
అక్క కనబడతలేదు.
అటు అటు అది చెప్తే ఇక్కడ అంతా పిచ్చిది అయిపోతుంది. లేదా తానే తింటే మధ్యమం, తన ఒక్కడనే తినాలనుకుంటే అధమం. కాబట్టి ఒకరికి పెట్టి మీరు తినండి, అన్నాన్ని కడుపు నిండా తినండి, వృధా చేయకండి.